హాయ్ హలో నమస్తే, welcome back to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా ఈజీగా ఎన్నో పోషక విలువలు ఉన్న godhuma rava upma ఎలా చేసుకోవాలో చూద్దామండి. మంచి వెయిట్ లాస్ రెసిపీ godhuma rava upma. Upma అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక గ్లాస్ గోధుమ రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వైట్ కలర్ వస్తుంది, అప్పుడు మనకు కరెక్ట్గా ఫ్రై అయినట్టు ఈ godhuma rava upma. చూడండి కలర్ మారింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి గోధుమ రవ్వని. మరొక ప్యాన్ పెట్టుకొని తాలింపు కోసం మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వేరుశెనగ పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరెక్ట్గా ఫ్రై అవ్వాలండి వేరుశెనగ పప్పులు. కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేరుశెనగ పప్పులు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్ అది. ఇందులోకి హాఫ్ క్యారెట్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చి బఠానీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ బఠానీ క్యారెట్ ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది, టేస్టీ కూడాను. సన్నగా కట్ చేసుకుని ఒక క్యారెట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మగ్గడం కోసం హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలి మూత పెట్టుకొని ఒక నాలుగు నిమిషాల పాటు. చూడండి టమాటా బాగా మగ్గిపోయింది. ఇందులోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా గోధుమ రవ్వని, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి upma. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ గోధుమ రవ్వకు రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి రెండు గ్లాసులు. పొడి పొడిగా బాగా వస్తుంది godhuma rava upma. మిక్స్ చేసుకొని ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి, వాటర్ బాయిల్ అయ్యేంత వరకు. వాటర్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి సరిపడినంత. నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. మూత పెట్టుకుని ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి.
పది నిమిషాల తర్వాత చూడండి, కరెక్ట్గా ఉడికిపోయింది godhuma rava upma. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే godhuma rava upma రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఐదు నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే మంచిగా పొడి పొడిగా వస్తుంది godhuma rava upma రెడీ.